Welcome to Star nine News.
ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తా ఉన్నామని డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తన కోసం పనిచేసిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి మరియు నర్సరావుపేట కూటమి అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబుకి నా ప్రత్యేక అభినందనలు. ఎన్నికల ఫలితాలు చూశాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎంతో నిరుత్సాహపడ్డారు. ప్రజల తీర్పును శిరస వహించి స్వాగతిస్తున్నామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధైర్యపడవద్దని, నిరుత్సాహపడవద్దు, మీకు నేను అండగా కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని అన్నారు.
జరిగిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజు ప్రజల ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా కొన్ని కేసులు హైకోర్టు నిబంధనలు ఉండటం వలన ఆలస్యంగా ముందుకు రావటం జరిగింది. ముందుగా నర్సరావుపేట నియోజకవర్గ ఓటర్లందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో రెండుసార్లు నన్ను శాసనసభ్యునిగా మీరు అవకాశం ఇవ్వటం జరిగింది. మూడోసారి కూడా అవకాశం ఇస్తారని భావించాం. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వలన ఈసారి అవకాశం దక్కలేదు. అయినా సరే ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పార్టీ కోసం నా కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని, ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొని మీరు నిలబడి ఎన్నికల్లో పోటీ చేసినందుకు, ఎన్నికల్లో కష్టపడి నా విజయం కోసం కృషి చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లానే ఎన్నికల అనంతరం ఎన్నికల్లో రిజల్ట్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానుల్లో నిరుత్సాహం ఈరోజు చాలా బాధగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కొత్త పథకాల ద్వారా దాదాపు డెబ్బై శాతం ప్రజలకు, కుటుంబాలకు న్యాయం చేసే కార్యక్రమం, గతంలో ఎన్నడూ చూడని పథకాలు తేవటంలో కానీ, అట్లానే విద్య, వైద్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం వలన కానీ, అందరం కూడా భావించాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారని అందరం కూడా భావించాం. అయితే ప్రజలు దీనికి భిన్నమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజా తీర్పుని గౌరవిస్తాం, స్వాగతిస్తున్నాం ఖచ్చితంగా. మరి ఈరోజు గెలిచిన కూటమి ఎమ్మెల్యేలకి, ఎంపీలకు, అట్లానే chandrababu naidu గారికి, pwankalyan గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా మా హృదయ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే ఈరోజు ఈ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ